షుగర్ పేషెంట్స్కి ఇన్సులిన్ పెట్టేటప్పుడు ముఖ్యంగా చూసుకోవాల్సింది వాళ్ళ ఆఫీస్ వర్క్స్, అంటే ప్రొఫెషనల్గా వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సపోజ్ ఒక సాఫ్ట్వేర్ అదే మార్నింగ్ టైం డ్యూటీ చేసేవాళ్ళు, నైట్ టైం డ్యూటీ చేసేవాళ్ళు ఇద్దరికీ సేమ్ ట్రీట్మెంట్ ఇస్తే మాత్రం కొంత ఫ్లక్చుయేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మార్నింగ్ టైం వాళ్ళు డ్యూటీ చేస్తుంటారో వాళ్ళు ఆబ్వియస్గా వాళ్ళ షిఫ్ట్ అనేది 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది అండ్ 8 అవర్స్ స్లీప్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు తినే డైటరీ హ్యాబిట్స్ కూడా చాలా స్పెసిఫిక్ టైం ప్రకారం ఉంటుంది. కానీ ఎప్పుడైతే నైట్ డ్యూటీ చేస్తున్నారో వాళ్ళు ఆబ్వియస్గా నైట్ అంతా వర్క్ చేస్తూ ఉంటారు, మార్నింగ్ నిద్రపోతారు, మళ్ళీ వెంటనే టిఫిన్ చేసి ఒకసారి రెస్ట్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే మళ్ళీ లంచ్కి లెగుస్తారు, మళ్ళీ బ్రేక్ వస్తుంది, మళ్ళీ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అట్లా కొంచెం ఇర్రెగ్యులర్ ప్యాటర్న్స్లో ఉంటుంది. ఇటువంటి వాళ్ళ లైఫ్ స్టైల్స్ని కూడా క్లియర్ కట్గా మనం మెజర్ చేసుకొని మీరు చెప్పేదాన్ని బట్టి కరెక్ట్గా ఎస్టిమేట్ చేసుకొని ఇన్సులిన్ ఇస్తే ఈ షుగర్ డౌన్ అవ్వకుండా ఉంటుంది. And the same time insulin అనేది బాడీ వెయిట్ మీద కూడా డిపెండ్ అవుతుంది. ఈరోజు మీకు ఒక 50 యూనిట్స్ పెట్టిన తర్వాత రేపు సడన్గా ఒక 5 kgs కానీ, సడన్ I means ఒక 2-3 మంత్స్ గ్యాప్లో ఒక 5 kgs తగ్గిస్తే మీకు ఇన్సులిన్ రిక్వైర్మెంట్ అనేది తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఒక 60 kgs మనిషి, జిమ్కి వెళ్ళే మనిషి, ఒక 60 kgs బాడీలో బాగా ఫ్యాట్ కంటెంట్ ఉన్న మనిషి, ఒక 60 kgs లావుగా ఉన్నాడు, కిడ్నీ డ్యామేజ్ అయింది అండ్ ఒళ్ళంతా నీరు చేరుంది, వీళ్ళందరూ 60 kgsలోనే ఉన్నారు. కానీ వీళ్ళందరికీ డిఫరెంట్ లెవెల్లో వాళ్ళ ఇన్సులిన్ డోసెస్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక 60 kgs మనిషి జిమ్కి వెళ్ళి డైలీ యాక్టివిటీ చేసే వాళ్ళలో ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ క్యాలరీస్ ఎప్పటికప్పుడు బర్న్ చేస్తూ ఉన్నారు కాబట్టి. అదే 60 kgs బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఏదైతే ఉందో అది ఉన్న ఇన్సులిన్ని తొందరగా యాక్టివిటీ అనేది తక్కువ ఉంటుంది వాళ్ళు. సో డోస్ అనేది మనం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అది కాకుండా ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ కానీ హార్ట్ ఫెయిల్యూర్ కానీ ఉండి వాళ్ళల్లో అదే 60 kgs ఉండి బాడీ అంతా వాటర్ చేరి ఉంటుంది, వాళ్ళల్లో షుగర్ కంట్రోల్ చేయడానికి తక్కువ డోస్ పడుతుంది. ఎందుకంటే దాని మెటబాలిజం అనేది ఇన్సులిన్ బాడీలోకి వెళ్ళిన తర్వాత కొంత ఆల్టర్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి వాళ్ళకి డోసెస్ అనేది కొంత తక్కువలోనే పెట్టుకుంటూ ఉండాల్సి వస్తుంది. సో మీ బాడీ వెయిట్ అనేది ఎంత ఇంపార్టెంటో మీ బాడీ మెటబాలిజం, దానిలో ఉన్న ఫ్యాట్ కంటెంట్ అనే దాన్ని బట్టి కూడా ఇన్సులిన్ అనేది డోస్ ఆల్టర్ అవుతూ ఉంటుంది. ఇవన్నిటిని ఎప్పుడైతే మనం కన్సిడర్ చేసుకొని మీ లైఫ్ స్టైల్ కానీ, మీ బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఎంత ఉంది, బాడీ మాస్ ఇండెక్స్ కానీ, ఫ్యాట్ కంటెంట్, మజిల్ మాస్ ఎలా ఉంది, మీ ఎంత క్యాలరీస్ బర్న్ చేస్తున్నారు పర్ డే, అండ్ మీ డైట్, మీ స్లీప్ ప్యాటర్న్, మీ ఎమోషనల్గా మీ స్ట్రెస్ కంటెంట్ లెవెల్స్ ఎంత ఉంటున్నాయి, ఇవన్నీ మనం మెజర్ చేసుకొని ఎప్పుడైతే ఇన్సులిన్ పెడతామో పేషెంట్ దాదాపుగా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా హ్యాపీగా లీడ్ చేయొచ్చు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద బ్యాలెన్స్ చేసుకోకుండా జస్ట్ రిపోర్ట్స్ అండ్ వాళ్ళ ఇన్సులిన్ లెవెల్స్ అనే దాని గురించి ఎప్పుడైతే ముందుకు వెళ్తారో డెఫినెట్గా షుగర్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి కాన్స్టెంట్గా. మన బాడీలో ఏదైతే షుగర్ అనేది మెయింటైన్ చేయడానికి కారణమైన ఇన్సులిన్ ఏదైతే ఉందో అది ఒక హార్మోన్. కానీ బయట నుంచి మనం ఏదైతే పేషెంట్కి ఇన్సులిన్ రూపంలో ఇస్తున్నామో అది ఒక గ్రూప్ ఆఫ్ డ్రగ్స్. అంటే దాంట్లోనే ఇన్సులిన్ ఇచ్చిన తర్వాత ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది బాడీలో, ఇచ్చిన తర్వాత ఎంత ఎక్కువసేపు పనిచేస్తుంది అనే దాన్ని బట్టి ఇన్సులిన్స్ అనేవి చాలా రకాలుగా ఉన్నాయి. దాంట్లో ర్యాపిడ్ యాక్టింగ్ అంటాము, short acting, intermediate acting, long acting అంటాం. ఈ ర్యాపిడ్ యాక్టింగ్లో లిస్ప్రో, యాస్పార్ట్, గ్లూలైసిన్ అని 3 రకాల ఇన్సులిన్స్ ఉన్నాయి. షార్ట్ యాక్టింగ్ ఇన్సులిన్లో రెగ్యులర్ ఇన్సులిన్ అంటాం. ఇంటర్మీడియట్ యాక్టింగ్ ఇన్సులిన్లో NPH అంటాము లేదా లెంటీ ఇన్సులిన్ అంటాం. లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్లో గ్లార్జిన్ కానీ డిట్రిమర్ కానీ, అంటే కొన్ని కొన్ని రోజుకి 4 సార్లు తీసుకునే ఇన్సులిన్స్ ఉన్నాయి, కొన్ని రోజుకి 3 సార్లు తీసుకోవచ్చు, కొన్ని 2 సార్లు తీసుకునే ఇన్సులిన్స్ ఉన్నాయి, కొన్ని ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే ఇన్సులిన్స్ కొన్ని 2 డేస్కి ఒకసారైనా తీసుకునే ఇన్సులిన్స్ కూడా ఉన్నాయి. ఇవి కాకుండా ఇన్సులిన్ మిక్సర్ అంటే తొందరగా పనిచేసేది ఒకటి, ఎక్కువసేపు పనిచేసేది ఒకటి, ఈ రెండు కలిపిన ఇన్సులిన్స్ని మిక్స్చర్స్ అంటాం. అంటే దానిలోనే మనకి Mixtard అంటాం. దానిలో 30-70, 50-50, 25-75 అని రకరకాల ఇన్సులిన్స్ ఉన్నాయి. అయితే కొంతమంది పేషెంట్స్ రోజుకి 40 యూనిట్లు, 50 యూనిట్లు పైన తీసుకునే పేషెంట్స్ కూడా ఉన్నారు. అయితే మీరు రెగ్యులర్గా చూసే ఇంజెక్షన్ ఏదైతే రెడ్ కలర్లో ఉంటుందో ఆ ఇంజెక్షన్లో దాదాపు 1 ml అంటే 40 యూనిట్స్ వస్తుంది. దాన్ని U/40 అంటారు పైన. అంటే ఒక సింగిల్ టైం ఒక 1 ml మొత్తం మీరు తీస్తే దానిలో 40 యూనిట్స్ వస్తుంది. కొంతమందికి 70 యూనిట్స్ కానీ 80 యూనిట్స్ తీసుకునే పేషెంట్స్లో ఏమవుతుందంటే మార్నింగ్ 2 సార్లు ప్రిక్ చేసుకోవాలి, నైట్ మళ్ళీ 2 సార్లు ప్రిక్ చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. దీనివల్లనే ఆ ఇన్సులిన్ అనేది కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో కూడా తీసుకొచ్చారు. దాన్నే U100 అంటాం. అంటే దీనికి ఆరెంజ్ కలర్ సిరంజ్ ఉంటుంది. ఈ ఆరెంజ్ కలర్ సిరంజ్లో ఒకసారి మీరు 1 ml draw చేస్తే నియర్ అబౌట్ 100 యూనిట్స్ వస్తాయి. సో దానివల్ల మీకు 2 సార్లు, ఇప్పుడు సపోజ్ 80 యూనిట్స్ తీసుకునే వాళ్ళు 2 సార్లు ప్రిక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సింగిల్ అటెంప్ట్లో 80 యూనిట్స్ వస్తాయి, దాన్ని ఫ్రీగా తీసుకోవచ్చు. ఇట్లా లేటెస్ట్గా ఇన్సులిన్స్ వచ్చాయి. ఈ ఇన్సులిన్స్ వాడే వాళ్ళలో కొంతమందిలో ముఖ్యంగా పొద్దున పూట అంతా బాగానే ఉంటుంది సార్, నైట్ అది కూడా 30-70 ఇన్సులిన్ వాడే వాళ్ళలో పొద్దున పూట అంతా ఇన్సులిన్ షుగర్ లెవెల్స్ బాగానే ఉంటాయి సార్, నైట్ అనేది మాత్రం నైట్ 12 o'clock ఎక్కువ చూపిస్తుంది, ఎక్కువ చూపించింది కదా అని చెప్పి నేను డోస్ పెంచినప్పుడు ఎర్లీ మార్నింగ్ నాకు షుగర్ డౌన్ అయిపోతుంది అంటూ ఉంటారు. ఇటువంటి పేషెంట్స్ కోసమే 50-50 ఇన్సులిన్ అని తయారు చేస్తూ ఉంటారు. దీనికి మళ్ళీ ఆపోజిట్గా కొంతమంది నైట్ డౌన్ అయిపోతుంది సార్, మార్నింగ్ మళ్ళీ చెక్ చేస్తే సడన్గా నాకు ఇక హై చూపిస్తుంది అంటారు. ఇటువంటి వాళ్ళకి 25-75 కానీ 50-50 అని డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ అందరికీ వాడే 30-70 కాకుండా వేరే రకమైన ఇన్సులిన్స్ వాడుకోవడం చేస్తూ ఉంటారు. ఇట్లా మీ డైట్ కానీ మీరు తీసుకునే హ్యాబిట్స్ బట్టి కూడా మీరు అడ్జస్ట్ చేసుకుంటే ఇన్సులిన్ అనేది చాలా బెస్ట్ డ్రగ్. కాకపోతే ఇన్సులిన్ వాడే వాళ్ళలో చాలా డిసిప్లైన్డ్గా ఉండాలి. అంటే ఏ టైంలో వాడాలి, ఏ టైంలో తినాలి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే ఇన్సులిన్స్, ఒకప్పుడు ఇన్సులిన్ ఎట్లా ఉండేవి అంటే ఇన్సులిన్ తీసుకున్న ఒక 10 minutes 15 minutes లోపల డైట్ తీసేసుకోవాలి. అయితే ఈ పేషెంట్స్లో కలిగిన ఇబ్బంది ఏంటంటే కొంతమంది సపోజ్ ఒక బౌల్ ఆఫ్ రైస్ తిందామని రెడీ చేసుకొని ఇన్సులిన్ ఒక 10 యూనిట్స్ 15 యూనిట్స్ దాని ప్రకారం తీసుకున్నారు. అయితే దానిలో సగం తినేటప్పటికి వాళ్ళకి తినబుద్ధి కాదు, because అది నచ్చకో తినబుద్ధి కాకో తినరు. కానీ ఆల్రెడీ దానికి ఆ కంప్లీట్ బౌల్కి ఎంత కావాలో అంత అమౌంట్ ఆఫ్ ఇన్సులిన్ వాళ్ళు ముందే తీసుకున్నారు కాబట్టి ఆబ్వియస్గా వాళ్ళకి షుగర్స్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ దానికోసం వాళ్ళు ఎక్స్ట్రాగా ఇంకో వేరే సబ్స్టిట్యూట్ ఏదో ఒకటి తినాలి, ఆ తిన్నది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది అవ్వకపోవచ్చు, కొన్ని దానివల్ల షుగర్ అప్పుడప్పుడు ఎక్కువ అవ్వచ్చు లేదా సరిపోకపోతే తక్కువ అవ్వచ్చు.
ఇటువంటి ప్రాబ్లం వస్తుందని చెప్పి ఇప్పుడు ఈ రాపిడ్ యాక్టింగ్ ఇన్సులిన్స్ అని ఏవైతే అన్నామో ఇందాక, అవి అయితే మీరు తిన్న తర్వాత మీరు ఎంత తిన్నారో చూసుకొని దాన్ని బట్టి మనం ఇన్సులిన్ చేసుకోవచ్చు. అట్లా మన పేషెంట్ కంఫర్ట్ కోసం చాలా రకాల ఇన్సులిన్స్ మారాయి. ఈ మారిన ఇన్సులిన్ గురించి చాలామందికి అవగాహన లేక ఎప్పుడో పాతకాలం 30-70 ఇన్సులిన్, Actrapid అవే వాడుకొని దానివల్ల మాకు కాంప్లికేషన్స్ వస్తుంది కదా అని చెప్పి ఇంకా దాని తర్వాత డెవలప్ అయిన ఇన్ని రకాల ఇన్సులిన్స్ యూజ్ చేసుకోక చాలా ఇబ్బందిలోకి వెళ్తూ ఉన్నారు. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఇన్సులిన్ అనేది చాలా కాస్ట్లీ మెడిసిన్ అండ్ దానికి ఇంజెక్షన్ కూడా చాలా పెద్ద పెద్ద ఇంజెక్షన్స్ ఉండేవి. అప్పుడు ఇప్పుడైనా ట్యాబ్లెట్స్తో కంపేర్ చేసుకుంటే ఇంజెక్షన్ అనేది కొంచెం స్ట్రెస్ఫుల్ ప్రొసీజర్ కాబట్టి ఆ స్ట్రెస్ఫుల్ ప్రొసీజర్లో పేషెంట్ని ముందే తీసుకెళ్ళడం ఇష్టం లేక దాన్ని లాస్ట్ ఆప్షన్ కింద, పేషెంట్ కంఫర్ట్ కోసం లాస్ట్ ఆప్షన్ కింద పెట్టారే కానీ ఇన్సులిన్ అనేది చివరి స్టేజ్లో ఇచ్చేది అని అంటూ ఉంటారు. అది చాలా తప్పు. ప్రతి పేషెంట్లో ఇన్సులిన్ అనేది the best drug. ఎందుకంటే ఉన్న ట్యాబ్లెట్స్ అన్నిటితో పోల్చుకుంటే ఇన్సులిన్కి చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కంపేర్ టు ట్యాబ్లెట్స్. కానీ because అది ఇంజెక్షన్ ఫామ్లో ఇవ్వాల్సి వస్తుంది, రెండు కంపేర్ టు ట్యాబ్లెట్స్ వాటికి రేట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంలో అది పేషెంట్ కంఫర్ట్ కోసం లాస్ట్ స్టేజ్లో పెడుతున్నారే తప్పితే అదేమి లాస్ట్లో పెట్టే మందు కాదు. ఇప్పుడు లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి పేషెంట్కి కుదిరితే ట్యాబ్లెట్స్తో పాటు సైమల్టేనియస్గా కొంత ఇన్సులిన్ కూడా పెట్టండి, దానివల్ల ముందు రోజులకి ఒకేసారి ఎక్కువ డోసెస్ ఆఫ్ ఇన్సులిన్ మీదకి వెళ్లకుండా ఉంటాడు అనేది కూడా చెప్తూ ఉంటారు.